వెలుగులో కూడా ఏమొచ్చిందో చూద్దాం ఒకసారి. ఒలింపిక్ సంబరం స్టార్ట్ కావడం జరిగింది. మీరే నా నాశనం చేసి మీరే డెడ్ లైన్ పెడతారా? ఎన్డీఎస్ఏ నిపుణుల కంటే కేటీఆర్కి తెలివి ఎక్కువ ఉంది. ఉత్తమ్ మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల గేట్లు ఓపెన్ పెట్టాలని ఎన్డీఎస్ఏ రిపోర్ట్ చేయడం జరిగింది. మేడిగడ్డలో నీళ్లు నిల్వ చేస్తే అది కూలిపోయే ప్రమాదం ఉంది. అదే జరిగితే భద్రాచలం సహా నలభై నాలుగు ఊర్లు మునుగుతాయి. కాళేశ్వరంపై కేటీఆర్ తప్పుడు ప్రచారం ఇస్తున్నారు ఫైర్. నిజమే, ఇప్పుడు మనం నా కేటీఆర్ కూడా పోయినారు, పోయినప్పుడు అక్కడ వాటర్ కూడా నిల్వ ఉండట్లే, నీటి ఆల్రెడీ పోతా ఉన్నాయి. మరి ఎందుకు నిల్వ చేయట్లే అని చెప్పి కనీసం ఆలోచించే మేధావులు ఒకసారి ఆలోచించాలి. ఒకసారి నిల్వ చేస్తే ఎన్ని గ్రామాలకు ప్రమాదం ఉంది, ఎన్ని పంటలు నష్టపోతాయని చెప్పి కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం ఇక్కడ ఎంతో ఉంది ఇక్కడ. రైట్, సర్పంచ్ ఎన్నికలు సెప్టెంబర్లో ఒకటి రావడం జరిగింది. ఆగస్టు రెండు డెడ్ లైన్ అని ఒకటి చెప్పడం జరిగింది. లేదంటే యాభై వేల మంది రైతులతో వచ్చి ఆన్ చేస్తామట. ఈ యాభై వేల మంది రైతుల్ని రాష్ట్రం నుంచి తీసుకురాకండి కేటీఆర్ గారు. కేవలం చెన్నూరు ఈ ఎవరైతే పంట నష్టపోయినారో ఏదో చెన్నూరు నియోజకవర్గం, పెద్దపల్లి జిల్లా నుంచి కూడా ఆ రైతులను తీసుకొచ్చి ఇక్కడ మీరు ఓపెన్ చేయాలా లేకపోతే వాళ్ళు నష్టపరిహారం అని చెప్పి కూర్చొని మాట్లాడి ఆ రైతులతోనే ఓపెన్ చేయండి, అద్భుతంగా ఉంటుంది. కానీ మీరు అటు అటు పని చేయాల్సి చేస్తే మిమ్మల్ని తరిమి కొట్టే రోజులు ఆ రైతులు మిమ్మల్ని తరిమి కొడతారు. కాబట్టి మీరు ఇలాంటి ఉత్తమ కుమార మాటలు మాట్లాడుతూ ప్రజలు రెచ్చగొట్టే విధంగా ఇటువంటి ప్రయత్నాలు చేయొద్దని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీకు స్థానికత ఆధారంగా మూడు వందల పదిహేడు జీవో బాధితుల లిస్ట్ ఇవ్వండి. అధికారులకు కేబినెట్ సబ్ కమిటీ ఆదేశం, అర్హులను గుర్తించి న్యాయం చేస్తామని వెల్లడి. వచ్చే మూడోసారి మరోసారి మీటింగ్ కూడా ఉందట. ఎల్ఆర్ఎస్ కోసం జిల్లాగా ఒక టీం అని పెడతానని చెప్పి డిప్యూటీ సీఎం భట్టి గారు చెప్తున్నారు. గుర్రం లెక్క తప్పింది. గొల్ల కురుమలో కోటిన్నర పంచమన్న కేసీఆర్ రెండున్నర రెండులో ఏడున్నర కోట్ల సంగతి కోట్లు అయితే ఆయన గతంలో వ్యాఖ్య. తీరా చూస్తే కోటి తొంభై లక్షలకే పరిమితం. రెండు వేల పంతొమ్మిది లెక్కలతో పోలిస్తే రెండు లక్షలు తగ్గినాయి. లైవ్ స్టాక్ లెక్కలో బయ బట్టబయలైన భావతం. ఈ గుర్రాల స్కీమ్లో చాలామంది అధికారులు కూడా అరెస్ట్ కావడం జరిగింది. ఇది కాస్త కూస్త అటు ఇటు తిరిగి మంత్రి మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు మెడ చుట్టుకునే విధంగా కనబడుతూ ఉన్నది. ఏదేమైనా అక్రమార్కులను తీసుకుపోయి జైల్లో వేయాలి. ఇంకో ప్రభుత్వంలో కూడా ఇంకో అధికారి చేయాలంటే భయపడే విధంగా ఇక్కడ జరగాలి. టెర్రరిస్టులను ఏర్పరుస్తామని చెప్పి నిన్న మోడీ గారు చెప్పడం జరిగింది. ఇంకోటి పదిహేడు మందికి టాప్ ర్యాంక్. నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు రీ రివైండ్ ఫలితాలు విడుదలైంది. తర్వాత కమల్ హారిస్ అభ్యర్థానికి ఒబామా ఓకే, ప్రెసిడెంట్గా గెలిపించేందుకు కృషి చేస్తానని ప్రకటన. డెమోక్రటిక్స్ అభ్యర్థిగా కమల పేరు దాదాపు ఖరారు. తొంభై నిమిషాల లోపే పదహారు కోట్ల విరాళాలు నిన్న అమెరికాలో రావడం జరిగింది.